దీపావళి నుండి మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఎవరూ చూడకుండా దీపం ఇలా వెలిగిస్తే చాలు. దీపావళిని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. దీపావళిని లక్ష్మీదేవి, విష్ణువును పూజించడానికి ఒక ప్రత్యేక సందర్భంగా భావిస్తారు. ఈ రోజున ప్రజలు ఏడాది పొడవునా లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి ఆచారాలు చేస్తారు. దీపావళి రాత్రి కొన్ని ఆచారాలు, నివారణలు చేయడం వల్ల సంపద, శ్రేయస్సు, శాంతి లభిస్తాయని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. దీపావళి రాత్రి చేసే ప్రతి శుభకార్యం, ఆచారం ఏడాది పొడవునా ఫలాలను ఇస్తుందని చెబుతారు. ఈ పవిత్ర రాత్రి కొబ్బరికాయతో కూడిన కొన్ని ప్రత్యేక ఆచారాలు చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని, సంపదకు కొత్త మార్గాలు తెరుస్తుందని నమ్ముతారు. దీపావళి రోజున లక్ష్మీదేవి, విష్ణువును శాంతింపజేయడానికి ప్రత్యేక ఆచారాలు నిర్వహిస్తుండగా, దీపావళికి ముందు రాత్రి చేసే ప్రత్యేక కొబ్బరికాయ ఆచారాన్ని కూడా జ్యోతిషశాస్త్రం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తుంది. దీపావళి ముందు రోజు హవనంలో అగ్ని యాగం ఉపయోగించే పగలని కొబ్బరికాయను ఇంటికి తీసుకురావాలని నమ్ముతారు. దీని తర్వాత దీపావళి రోజున బ్రహ్మ ముహూర్తం, దైవిక సమయంలో ఎవరికీ తెలియజేయకుండా మీ ఇంటికి సమీపంలోని చెరువు లేదా నదిలో కొబ్బరికాయను స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. సంపద, అదృష్టం, శ్రేయస్సు ఇంట్లో శాశ్వతంగా నివసిస్తాయి. దీపావళి సూర్యాస్తమయ సమయంలో పవిత్రమైన కొబ్బరికాయను శుభ్రమైన వస్త్రంలో చుట్టి నిర్దేశించిన ఆచారాల ప్రకారం పూజించాలి. పూజ తర్వాత కొబ్బరికాయను మీ డబ్బును ఉంచే స్థలంలో లేదా సేఫ్లో ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయని, ఇంట్లో సంపద పెరుగుతుందని, ఏడాది పొడవునా ఆర్థిక శ్రేయస్సును కాపాడుతుందని నమ్ముతారు. ఈ పరిహారం ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. దీపావళి నాడు మీరు దీపం వెలిగించి గణేశుడిని, లక్ష్మీదేవిని పూజించినప్పుడు ఆ ప్రత్యేక కొబ్బరికాయను మీ పూజా స్థలంలో ఉంచండి. పూజ సమయంలో దానిపై తిలకం వేసి సూచించిన ఆచారాల ప్రకారం పూజించండి. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ ఇల్లు ఆనందం, శ్రేయస్సుతో నిండి ఉండేలా చూసుకోవాలని లక్ష్మీదేవిని ప్రార్థించండి. పూజ తర్వాత వాస్తు శాస్త్రం ప్రకారం కొబ్బరికాయను 24 గంటలు మీ పూజా స్థలంలో ఉంచండి. మరుసటి రోజు దానిని తీసివేసి మీ డబ్బును ఉంచే చోట లేదా ఇతర స్థలంలో ఉంచండి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల ఏడాది పొడవునా శ్రేయస్సు లభిస్తుందని, లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.